మనకి ఎయిర్పోర్ట్ సిగ్నల్ పడ్డదండి. మనకి రైట్ సైడ్ మనం వెళ్తున్నాము. ఎన్ఏడి మీద నుంచి మనం ఇప్పుడు గోపాలపట్నం మీదుగా సింహాచలం వెళ్తున్నామండి. సో ఇది ఎయిర్పోర్ట్ లోపల నుంచి బయటకు వచ్చాము. ఇప్పుడు ఎన్ఏడి ఉంది కదండి, బ్రిడ్జ్ ఫ్లైఓవర్ ఉంది. సో ఎన్ఏడి రూట్లో మనం ఎంట్రన్స్ మనం ట్రావెల్ చేస్తున్నాము. ఎన్ఏడి నుంచి ఒక గోపాలపట్నం మీదుగా సింహాచలం ఏరియాని ఎక్స్ప్లోర్ చేస్తామన్నమాట మనం ఇప్పుడు. సో ఇది అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చి మనం వెళ్తున్నాము. లొకేషన్స్ ఈ విధంగా ఉన్నాయండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా సిటీ సిటీ అంటే ఇంకంతే, ఇక్కడ నుంచి సిటీ కింద లెక్క ఇది అంతా కూడా. అంటే ఇంకా మెయిన్ సిటీలో ఆల్రెడీ మనం వెళ్ళాము, చూసారు. ఇది ఇదే కొత్తగా చూస్తున్న అయితే పాత వీడియోలు ఉంటాయండి మీకు, అవి కూడా చూస్తే మీకు సిటీలో తీసినవి డాబా గార్డెన్స్, కాంప్లెక్స్ ఏరియా అన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే అవి వేరే వేరే పార్ట్ల కింద పెడుతున్నాం కాబట్టి ఆ పార్ట్లు ఉంటాయి. సో ఇది ఎన్ఏడికి జంక్షన్కి, ఎన్ఏడి జంక్షన్ దగ్గరలో ఉన్నామండి మనము. ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము ఇప్పుడు. ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలండి, ఇది ఫ్లైఓవర్ కాబట్టి మనం అలాగ వచ్చేస్తూ ఉంటారు. మన మిర్రర్స్లో చూసుకుంటుంటూ ఉండాలన్నమాట. నేను మిర్రర్లో చూసుకునే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నా రైట్ సైడ్ వెళ్ళాలన్నా మిర్రరే మనకి ఆధారం. సిగ్నల్ వేసుకోవాలి. ఇటు ఇటు సైడ్ తిరిగితే అటు సైడ్ సిగ్నల్ వేసి తిరగాలండి. అలాగే మిర్రర్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే కొంతమంది సిగ్నల్ వేసినా కూడా చూడకుండా వచ్చేస్తుంటారు. కాబట్టి మనం కొద్దిగా హార్న్ కొట్టాలి. ఇంకా వింటలేదంటే లాంగ్ హార్న్ కొట్టాలన్నమాట, అప్పుడు ఏదో అవుతుందని చెప్పి ఆగుతారు. మనం డ్రైవింగ్ సెన్స్ మనం ఎప్పుడు కూడా ఉండాలండి. వాళ్ళు మనం మన రూట్లో మనం వెళ్ళిపోతున్నాం కదా అనుకుంటే కాదు. ఇప్పుడు మనం ఎన్ఏడి వచ్చామండి. ఎన్ఏడి బ్రిడ్జ్ మీదకి జస్ట్ ఉన్నాము ఇప్పుడు. ఎన్ఏడి బ్రిడ్జ్ నుంచి మనము లెఫ్ట్ సైడ్ వెళ్తాము. ఒక పది సెకండ్లో లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనం గోపాలపట్నం వెళ్తాం ఉంటుంది సింహాచలం రూటు. సో ఇది ఎన్ఏడి జంక్షన్ అంటారండి దీన్ని, ఎన్ఏడి ఫ్లైఓవర్. ఇలా కింద నుంచి కూడా వెళ్ళిపోవచ్చు అలాగా, అంటే సిటీకి వెళ్తాకి, అంటే మన కాంప్లెక్స్ రూటు చూడండి. పెందుర్తి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి మాట. లెఫ్ట్ సైడ్ వెళ్తే పెందుర్తి వస్తుంది అన్నమాట. అయితే మనం ఏం చేస్తామంటే రోజు గోపాలపట్నం మీదుగా మనం సింహాచలం వెళ్తున్నాము, ఎక్స్ప్లోర్ చేస్తాము. ఇదండి మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం అన్నమాట. లెఫ్ట్ సైడ్ అంటే ఇదంత రౌండ్గా ఉంటుంది ఎన్ఏడిలోను. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నామంటే ఇప్పుడు మన గోపాలపట్నం మీదుగా సింహాచలం రోడ్లోకి వెళ్తాం అన్నమాట.
చూడండి, ఇది గోపాలపట్నం రోడ్ మాట. ఇది సింహాచలం వెళ్ళాలన్నారు. ఇలాగా ఎన్ ఏడు మీదుగా వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ తిరగాలండి. తిరిగి మనం ఈ యొక్క గోపాలపట్నం నుంచి మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే సింహాచలం వస్తుందన్నమాట. సింహాచలం ఎవరు రావాలంటే ఎన్ ఏడు జంక్షన్ వచ్చి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇంచుమించు మనకు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలాగ వస్తుంది అనుకుంటా ఇక్కడికి. సో ఇది ఎంట్రన్స్ మన ఇలాగా దీనికి గోపాలపట్నము లోపల నుంచి మనం వెళ్తాం. అంటే చిన్న చిన్నవి ఉంటాయి ఇక్కడ, బాజీనగరం ఇవన్నీ ఉంటాయి. సో చిన్న చిన్నవి అవి ఊర్ల పేర్లు. సో ఇది ఎప్పుడు కూడా గోపాలపట్నం ఏరియా ఎప్పుడు బిజీగానే ఉంటుందండి. ఎప్పుడు నువ్వు ఇక్కడ బాగా కమర్షియల్ ఇది ఏరియా. ఇప్పుడు రోడ్లన్నీ ఇప్పుడు కొత్తగా వేశారు. ఒకప్పుడు అయితే రోడ్లు ఎలా ఉండేవి కదా, ఒకే రోడ్డు ఉండేది. సో డెవలప్ చేశారు. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. ఇది బాజీ జంక్షన్ అండి. ఇది బాజీ జంక్షన్ ఏదో ఉంటుంది దీన్ని. అలాగే ఇక్కడ గోపాలపట్నంలోకి వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇంత గోపాలపట్నం ఏరియా అన్నమాట ఇది. ఇది మధ్యలో వెళ్తున్నామండి. మధ్యలో ఏంటంటే మనం ఒకే రోడ్లో ఎదురు బదురు కూడా వచ్చేస్తుంటాయి. యాక్చువల్గా అవతల రూట్లో ఏంటంటే ఇంకా ఫ్రంట్ ఏం రావు, అంటే సర్వీస్ రోడ్డు వస్తాయి కానీ ఇక్కడైతే ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మధ్యలో జర్నీ చేస్తున్నాము, ఫ్రంట్ కూడా వస్తుంటాయి కార్లు. చూడండి ఎలా వస్తున్నాను. యాక్చువల్గా మీతో మాట్లాడుతున్నాను అని కూడదు, చాలా కేర్ కేర్ఫుల్గా ఉంటాను. ఎందుకంటే మాట్లాడుతూనే డ్రైవింగ్ చేస్తున్నాను నేను. కాబట్టి మీరు కంగారు పడవలసిన పని లేదు. ఇదండి ఇది మన గోపాలపట్నం ఏరియా మనం టోటల్గా ఇది. సో మనము ఫ్రంట్ కొన్ని కార్లు ఉన్నాయి కాబట్టి స్లోగా వెళ్తున్నాము. ఓవర్టేక్ చేయొచ్చు కానీ ఫ్రంట్ ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది అన్నమాట. కార్లు వస్తుంటాయి, ఒకటే పెద్ద ప్లేస్ ఉండదు కాబట్టి మనం స్లోగానే వెళ్దాం. చూస్తున్నారు కదా, మీకు ఫ్రంట్ చాలా లాంగ్ నుంచి కనపడుతుంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ను. దగ్గరలో కనపడదు కానీ మీరు లాంగ్లో చూసుకోవాలన్నమాట. రైట్ సైడ్ ఏమున్నాయి, లెఫ్ట్ సైడ్ ఏమున్నదని. షాప్స్ ఉంటాయండి.
ఇదొక లొకేషన్ అన్నమాట మనకి. ఏది సిటీలో అది గోపాలపట్నం అనేది కూడా ఒక నాకు చెప్పాలంటే ఒక మాస సిటీ అంటాను నేనైతే. ఎందుకంటే ఆ విధంగా ఉంటుంది ఇక్కడ సిటీలో ఒక మాస్ సిటీ, అన్నీ దొరుకుతాయి, ఎక్కువ గ్యాదరింగ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ జనం ఎప్పుడూ ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎలా ఉన్నారంటే ఈవినింగ్ చాలా ఎక్కువ మంది జనం ఉంటారు ఇక్కడ. సో ఇది ఒక మాస్ సిటీ అని అనుకోవచ్చు. ట్రాఫిక్ అంటే చూసారు కదా, ఎదురు బెదురు వచ్చేస్తాయి ఇక్కడ ఈ రూట్లోను. అలా పెట్టారు మరి ఎందుకునో టూ రోడ్స్ కింద పెట్టేసి ఉంటే బాగుండు. సైడ్లో ఏం బాగా ఎక్కువ ఇచ్చాడు రోడ్స్. మనం ఇప్పుడు గోపాలపట్నంలో ఉన్నామండి. గోపాలపట్నంలో జర్నీ చేస్తున్నాము. ఫ్యూ సెకండ్స్లో మనం మళ్ళీ రైట్ సైడ్ కట్ అవుతుంది. ఎందుకంటే విశా మన సింహాచలం, చాలామంది సింహాచలం చూడాలని చాలా చాలా దూరం నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇది సింహాచలం ఏరియాలో మనము డ్రైవింగ్ చేస్తున్నాము. ఇంచుమించు సింహాచలం అని వచ్చేసామని అనాలి, ఎందుకంటే ఇదంతా సింహాచలంలోకే వస్తుంది అన్నమాట. చిన్న చిన్న ఊర్లు పేర్లు ఉన్నా ఇది సింహాచలం అని అనుకోవాలి. ఎందుకంటే ఈ సింహాచలం కొండలు అన్నమాట ఇవన్నీ కూడా ఎదురుకుండా కనపడతాయి అన్నీ కూడా సింహాచలం కొండలు ఇవన్నీ కూడా. జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, ఇంకా ఎంటర్ అయిపోతాం. త్రీ ఫోర్ కూడా కాదు, టూ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. ఇది విరాట్ నగరం అంటే ఇది చిన్న చిన్న ఊర్ల పేర్లు అందుకే నేను చెప్పట్లేదు. మారుతి నగర్ అని ఉంది. మీకు చాలా దూరాల నుంచి వస్తున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి. మీరు మరలా చెప్తున్నాను, ఎన్ఏడి దగ్గర దిగిపోయి అంటే హైదరాబాదు, రాజమండ్రి ఏరియాల నుంచి ఇలాగ అన్నవరం ఏరియాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మీరు కాంప్లెక్స్కి వెళ్ళకండి. కాంప్లెక్స్కి వెళ్ళినా మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి రావాలి, ఎన్ఏడి దగ్గర నుంచి రావాలి కాబట్టి ఎన్ఏడి దగ్గర దిగిపోయి అక్కడి నుంచి మీరు ఇలాగ లెఫ్ట్ సైడ్కి వచ్చిన లెఫ్ట్ సైడ్కి సింహాచలం ఎలాగంటే ఎవరని చెప్తారు. ఇది గోపాలపట్నం మీదకి వచ్చి రైట్కి కట్ అవుతే ఇది సింహాచలం ఏరియాలోకి వచ్చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ సింహాచలం రోడ్లో సింహాచలం ఏరియాలోనే ఉన్నాము, సింహాచలం రోడ్ల మీద. ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు సింహాచలం అనే ఏరియాని చూడకపోతే మన కారు ద్వారా డ్రైవింగ్ ద్వారా మీరు చూస్తున్నారు. ఎప్పుడన్నా రావాలన్నా కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకే, అదేవిధంగా శ్రీకాకుళము ఇంకా ఆ ఏరియా నుంచి అంటే మనం వాళ్ళు కూడా ఎదురు నుంచి వచ్చి వాళ్ళు రైట్ సైడ్ తిరగాలన్నమాట. మనం లెఫ్ట్ తిరిగాం, వాళ్ళు రైట్ తిరుగుతారు. ఇదండి సింహాచలం. ఎలాగుందో కామెంట్ చేయండి సింహాచలం ఏరియా.
సో కొల్లా నారాయణపురం అంటే ఇది. మనకి ఒక అంటే ఎన్ఏడి నుంచి ఇక్కడ రావటానికి ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది ట్రాఫిక్ వలన. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే ట్రాఫిక్ వలన. అది కూడాను స్లోగా రావాల్సి ఉంటుంది కాబట్టి. అంతా కూడా సింహాచలం రోడ్డు. మీకు ఇక్కడ ఏది కనపడినా సింహాచలం కొండలు అంటారు. ఇక్కడ చూడొచ్చు సింహాచలం హిల్స్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సింహాచలం రోడ్డు. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ సింహాచలం వచ్చేసాము. సో ఇది సింహాచలం మ్యాక్సిమం హైవే రోడ్ అన్నమాట. సింహాచలంలో మనం ఎంటర్ అయిపోయాము. చూసారా హిల్స్ కనపడుతున్నాయి కదా కొండలు, అవి సింహాచలం కొండలు. ఆ పైనే సింహాచలం టెంపుల్స్ అవి కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న జంక్షన్ ఇది. అలాగా లెఫ్ట్కి వెళ్తే మన పెందుర్తి వెళ్ళే రూట్ వస్తుంది అక్కడ. ఈ రోడ్లు అవి కూడా రీసెంట్లీ ఒక వన్ ఇయర్ లోపు వేసినవండి ఇవి, బాగా వేసారు రోడ్లు. ఇక్కడ మనకి ఇవన్నీ కూడా హోటల్స్ అండి. ఇక్కడ రైట్ సైడ్ ఉండి మ్యాక్సిమం హోటల్స్ ఉంటాయన్నమాట. హోటల్స్ అదే మన లాడ్జ్లు అంటాం కదా, ఉంటాయి మ్యాక్సిమం అన్ని హోటల్స్ ఇక్కడ. ఎందుకంటే చాలా దూరాల నుంచి వస్తారు కాబట్టి ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి ఏమన్నా ఈ పండగల టైంలో దొరకవు రూమ్స్, ముందుగా బుక్ చేసుకోవాలి. సడన్గా ట్రావెల్స్ వాళ్ళు మామూలుగా వచ్చినప్పుడు దొరుకుతాయి అనుకుంటా కానీ వేరే ప్లేస్లో దొరుకుతాయి. అంటే ఒక కొన్ని పండగలు జరుగుతాయంటే ఆ టైంలో అట్లా దొరకవు.
ఇంకోండి ఇది సింహాచలం అన్నమాట. మొత్తం కూడా చూస్తారు కదా, నేను అక్కడి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఇది సింహాచలం ఏరియాలోకి వస్తుంది. పైన హిల్స్, హిల్స్ పైకి వెళ్తున్నప్పుడు అటు హిల్స్ పైకి వెళ్ళి మీకు జస్ట్ ట్రావెలింగే, కార్ ట్రావెలింగ్ ద్వారానే మీకు ఎలాగో ఎక్కుతారు, కొండలని చూపెడతాము. సో ఇది సింహాచలం జంక్షన్ అండి, ఇది మెయిన్ సింహాచలం మెయిన్ ఏరియా ఇదంతా కూడాను. సో ఇక్కడి నుంచి ఎవరైనా ఇక్కడ ఆగాలి వచ్చి. సో ఇప్పుడు సింహాచలం కొండపైకి తీసుకెళ్తాకి మేము ప్రయత్నిస్తాను. సో ఓన్లీ మీకు రోడ్డు ట్రావెలింగ్ అనండి, మిగతా అన్నీ కూడా మీరు చూసుకోవాలి. అందుకే నేను ట్రావెలింగ్ రోడ్డు నుంచే తీసుకెళ్తాను. సో కాబట్టి ఇక్కడ టికెట్ ఎక్కడో ఇస్తారు, టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా సింహాచలం అన్నమాట. టికెట్ పైన ఇస్తారు అనుకుంటా, ఇక్కడ కూడా నాకు తెలియదు. సో చూద్దాం. సో ఇక్కడ నుంచి మీరు ఎంజాయ్ చేయండి. పైనుంచి ఎలా కనబడుతుంది ఇది. టికెట్ ఎక్కడ ఇస్తారు? టికెట్ ఎక్కడ? బాగుంది, వెళ్ళొచ్చు కదా ఫార్మ్. చూడండి, మనం సింహాచలం కొండపైకి బై కార్ ట్రావెల్ చేస్తున్నాము. ఈ లొకేషన్స్ అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయండి. అద్భుతమైనటువంటి లొకేషన్స్ అన్నీ కూడాను. మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి, రానోళ్ళు కూడా మీరు కామెంట్ చేయండి. చాలామంది చాలా సరదాగా చూడటానికి వస్తారండి. ఓన్లీ టెంపుల్ అని కాదు, ఒక ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటివి చాలా అందంగా ఉంటాయి లొకేషన్స్. సో అందరూ చూస్తాకే వస్తారు ఇక్కడ ఈ లొకేషన్స్ అన్నీ. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా సైడ్ అమ్ముతున్నారు. బస్సు వస్తుంది చూడండి, కొండపై నుండి బస్సు వస్తుందన్నమాట.
సో ఇలాగా పైకి వెళ్ళి ఇలాగా తిరిగి వస్తున్నారు కొంతమంది. కొన్ని లొకేషన్స్ అయితే ఇక్కడ నుంచి మనకి అద్భుతంగా కాపాడుతున్నాయి ఇక్కడ. అటు ఒక రూట్ ఉంది, ఇది కొండపైకి వెళ్తుంది అన్నమాట. లెఫ్ట్ రూట్ అయితే ఇంకొక కిందకి దిగిపోవటానికి. ఇది బాగుంది కదండి లొకేషను. సో ప్రతిరోజు మీకు కొత్త కొత్త లొకేషన్స్ మీకు తీసుకెళ్తా ప్రయత్నం చేస్తాను. అంతా కూడా మన కొండపైన జర్నీ చేస్తున్నామండి. ఇది సింహాచలం హిల్స్ అన్నమాట. ఇవి సింహాచలం కొండలు అంటారు. సో ఇవి దూరంగా ఉన్న వాళ్ళకి ఎంత చూడాలనిపిస్తుంటుంది. చాలా అందంగా ఉంటాయండి ఈ లొకేషన్స్ అన్నీ కూడా, ప్రకృతి సిద్ధంగా ఏర్పడినవి. చూడండి, ఆల్రెడీ ట్రావెల్ బస్సులు అన్నీ కూడా కిందకి దిగుతున్నాయి. సో చాలా ఏరియాల నుంచి వస్తుంటారు. చాలా హైట్కి వచ్చామండి మనం ఇప్పుడు. మీకు పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి కిందకి మీకు చూపెడతాను, మళ్ళాను ఎక్స్ప్లోర్ చేస్తాను వీడియో. అన్నీ హిల్సేనండి ఇక్కడ. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కొండపైకి ఆల్రెడీ ఎంటర్ అయిపోయామండి. బస్సు వస్తుంది, ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినట్టే. వాహనాలు నిలుపు రాదంట ఇక్కడ. సో మనం ఎక్కడ ఆగకూడదు.
ఇదండి సింహాచలం కొండపైకి వచ్చేసాము. ఇదే మొత్తం ఏరియా అంతా కూడా ఈ విధంగా ఉన్నది. సో ఇవన్నీ కూడా మరి మనకు తెలియదు కానీ పైకి మనం ట్రా మీరు చూసుకోండి. ఇదంతా సింహాచలం అన్నమాట. సింహాచలం కొండపైకి వచ్చాము. సో మనం ఇంకా మళ్ళీ ట్రావెలింగ్లోనే మీ కార్ ద్వారానే నేను మీకు చూపెడుతుంటాను. ఎందుకంటే చాలామంది మన టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేస్తారు, అవి చూడండి. ఎందుకంటే కార్ ద్వారా మీకు ఎలాగ రావాలి అనేది చూపెడతాం నా బాధ్యత కాబట్టి చూపెట్టాను. వీళ్ళందరూ కూడా మరి టెంపుల్కి వచ్చి వెళ్తున్న వ్యక్తులు. ఇక్కడ వరకు ఇది బస్సు ఇలాగ వస్తుంది. ఇక్కడ వరకును బస్సు ఇలా వచ్చి ఈ విధంగా బస్సుకు వస్తారు, ఇక్కడ దిగుతారు. అందం చెక్కలు అవి కూడా అక్కడ అమ్ముతుంటారు. ఇదండి సింహాచలం యొక్క బస్ పైన ఉన్న కొండ పైన ఉన్నటువంటి కాంప్లెక్స్. మరి టెంపుల్ అవి కూడా మరి రైట్ సైడ్ ఉన్న లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. సో టెంపుల్ వీడియోస్ చాలామంది తీసుకుని ఉంటారు, మీరు అవి చూడండి. ఎందుకంటే నేను కారు ద్వారా ఎలా రావాలో చూపెట్టాను. సో ఇంకా నేను ట్రావెల్ చేయాలి కాబట్టి మీరు ఆ వీడియోస్ చూడండి. సో మనం ఏంటంటే ట్రావెల్ ఓన్లీ కార్ అందరూ చూడండి, భక్తులు అందరూ నెలలో. సో ఈ విధంగా ఉన్నది ఇక్కడ. ఇలాగ వెళ్దాము. సో ఇలా పైకి ఏదో వే ఉంది, ఒకసారి చూపెడతాను మీకు. ఏం లేదు, కారు ద్వారా ఎక్కడి వరకు వెళ్తే అక్కడ వరకు మీకు తిప్పి చూపెడతామే నా బాధ్యత. ఏంటవి జాంకాయలా? సో జామకాయలు అమ్ముతున్నారు.